ఈ ఉదయకాలం మరి దేవుడు మనకు ఇస్తున్నటువంటి ఒక చిన్న తలంపు నేను వాక్యంలోంచి మీకు జ్ఞాపకం చేస్తాను. తొంభై ఐదో కీర్తన రెండో వాక్యాన్ని చదువుకుందాం. తొంభై ఐదో కీర్తన రెండో వచనం ఇలా రాయబడింది. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. ఈరోజు ప్రభు మనకిస్తున్న మాట ఏంటంటే, కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. గ్రంథమందు రాయబడిన మాట పట్టుకుందాం. ఇప్పుడు దేవుడు మన పట్ల ఎందుకు కృతజ్ఞత మనం కలిగి ఉండాలంటే, దేవుడు మన పట్ల చేసినటువంటి అనేకమైన ఉపకారాలు కొరకై కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము అని వాక్యం చెప్తున్నది. మరి దేవుని విషయంలో దేవుని బట్టి ఎన్నో రకాలైనటువంటి మేలులు ఉపకారాలు పొందుకున్నటువంటి మనమందరం కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వస్తున్నామా? కనుక దేవుడు గొప్ప అవకాశాన్ని మనకు కలగజేస్తున్నాడు. ప్రతి ఆదివారం ఆయన్ని ఆరాధించుటకు సమీపిస్తుండగా కృతజ్ఞతాస్థుతులతో, ప్రభువా నా పట్ల చేసిన ఈ గొప్ప ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానని కృతజ్ఞతతో ప్రభు పాదాల దగ్గర పడి, దేవుని సన్నిధిలో పడి, కన్నీరు కార్చి పశ్చాత్తాపడి దేవుడు మన పట్ల చేసిన ప్రతి ఉపకారమునకై కృతజ్ఞతాస్థుతులు చెల్లించవలసిన వారుగా మనం ఉన్నాం కదా. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వద్దాం, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేద్దాం. సో దేవుడు రేపు ఉదయకాలం మనకి చక్కని అవకాశాన్ని సర్వీస్, సండే సర్వీస్ ద్వారా మనకి ఇస్తున్నాడు కదా. ఒక సిద్ధపాటు ఈ శనివారం నుండి కూడా మనం కలిగి ఉండి దేవుని సన్నిధిలో ఏకీభించడానికి తీర్మానం తీసుకుందాం. ప్రభు మనల్ని ఆశీర్వదించి కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధికి వచ్చేవాళ్ళని ఆయన ఎప్పుడు మర్చిపోడు, ఆయన జ్ఞాపకం పెట్టుకుంటాడు. చూడండి, కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఒక వ్యక్తి తిరిగి వచ్చాడు. మనందరికీ తెలిసిన మాటే అది, మరొకసారి మనం చదువుకుందాం. చూడండి, లూకా సువార్త ఏమంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. పదిహారు నుంచి చదువుకుందాం. గొప్ప శబ్దముతో దేవుని మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఆయన పాదం దగ్గర సాగిలపడును. వాడు సమరయుడు. ఒకసారి యేసు ప్రభు దగ్గర పది మంది కుష్ఠరోగులు వస్తే ఆ దేవుడు అందరినీ స్వస్థపరిచాడు. అయితే ఒకడే తిరిగి వచ్చాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, పది మంది శుద్ధులైరి కారా, తొమ్మండుగురు ఎక్కడా? కృతజ్ఞతాస్థుతులు చెల్లించిన వారిని చెల్లించని వారు కూడా ఆయన గుర్తుంటారు. కనుక మనం తొంభై ఐదో కీర్తన రెండో వచనం చదువుకున్నట్లుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధికి వద్దాం. ప్రభువు దృష్టిలోకి మనం వెళ్ళి దేవుని చేత ఆశీర్వదించబడదాం. ప్రభు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారిని మీరు గుర్తుపెట్టుకుంటున్నారు, వారిని ప్రశంసిస్తున్నారు. ఈరోజు మా స్వభావం కృతజ్ఞత కలిగిన స్వభావంగా మార్చండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగాలు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మరుస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ఈ దినం ఇచ్చిన తలంపులకే స్తోత్రాలు చెల్లిస్తూ క్రీస్తు ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలండి. మనకు జరుగుతున్న ఈ ఉపవాస ప్రార్థనలో తప్పక మీరు పాల్గొనండి. ఉదయం పదకొండు గంటలకి, మళ్ళీ రాత్రి ఏడున్నర గంటలకి. మరి అలాగే ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన, అలాగే రేపు ఉదయకాలం మరి ప్రభు బల్ల ఆరాధన, ప్రేమ విందు, ఇతర కార్యక్రమాలన్నీ కూడా మనకున్నాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు పిలుపునిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. రేపు సండే కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధికి రండి. ఈ వారమంతా ప్రభు మన పట్ల చేసిన ప్రతి ఉపకారమునకై కృతజ్ఞత చెల్లిద్దాం. ప్రభు మనందరిని దీవించును కాక. అందరికీ వందనాలు.